శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా ఈ ఆధ్యాత్మిక ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవుడు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను.
14.
ఈ రోజున వృతోత్సర్గము అనేటటువంటి దానివల్ల జన్మ జన్మాంతరముల్లో చేసినటువంటి పాపములు కూడా నశించిపోతాయని చెప్తున్నారు. వృతోత్సర్గము అంటే ఒక ఆబోతుని అది చూసి దాన్ని వదిలేయటం అనమాట. దానివల్ల ఇంకా దాని యొక్క సంతానం అనేటటువంటిది అభివృద్ధి చెందుతుంది. అలాగే ఇది ముఖ్యంగా ఎప్పుడు చేస్తారంటే వృతోత్సర్గం అనేటటువంటి విడిగానే చేస్తారు. ఎవరైనా వెళ్ళిపోయినప్పుడు ఆ కార్యక్రమంలో ఇది కూడా ఒక కార్యక్రమం చేస్తారు, గోదానం చేస్తారు, వృతోత్సర్గం అని కూడా చేస్తారు. కాబట్టి ఇటువంటి వృతోత్సర్గము చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో పితృప్రీతిగా అంటే తండ్రి కోసం అని చెప్పి కార్తీక పౌర్ణమి నాడు ఎవరైతే చేస్తారో వాళ్ళకి కోటి సార్లు గయలో శ్రాద్ధం పెడితే ఏది రకమైనటువంటి ఫలితం వస్తుందో అలాంటి ఫలితాన్ని ఇస్తారు. గయా శ్రాద్ధం అంటే మామూలుగా మనం ప్రతిసారి సంవత్సరం మనం చేసేటటువంటి దానికంటే కూడా గయలో చేసేటటువంటిది విశేషమైనటువంటి ఫలితం అని చెప్తారు. గయలో పెట్టేటటువంటి శ్రాద్ధం అనేటటువంటిది. ఈ వృతోత్సర్గం చేయటం వల్ల, వృషోత్సర్గం చేయటం వల్ల ఆ గయలో చేసినటువంటి దానికి కోటి సార్లు గయలో పెడితే కనుక ఏ రకమైనటువంటి పుణ్యఫలం వస్తుందో అటువంటి పుణ్యఫలం వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అలాగే స్వర్గంలో ఉన్నటువంటి పితరులు, మన వంశంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ పౌర్ణమి నాడు వృతోత్సర్గం చేయటం ద్వారా వాళ్ళందరూ కూడా తృప్తి పొందుతారట. అందువల్ల వాళ్ళు పితృదేవతలు తృప్తి పొంది అంధతామిప్రము అనేటటువంటి ఒక నరకం ఏదైతే ఉందో నరకంలో, ఆ నరకానికి వెళ్లకుండా వాళ్ళందరూ కూడా రక్షించబడతారట. వాళ్ళు ఇంకా నరకానికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉండదు. అందువల్ల ఈ వృతోత్సర్గము వృషోత్సర్గము అనేటటువంటి తప్పకుండా చెయ్యాలి. ఇది చేయకుండా గయలో శ్రాద్ధము పెట్టినా కూడా ఆ ఫలితం అనేటటువంటిది రాదు, దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి వృషోత్సర్గం అనేటటువంటిది తప్పనిసరిగా చేయవలసింది అని చెప్పి చెప్తూ చతుర్దశి రోజున అంటే ఈ రోజున దాత్రి ఫలాన్ని, ఉసిరి పండుని దక్షిణతో దానం ఇచ్చినటువంటి వాడు సార్వభౌముడు అవుతాడట. అంటే ఈ భూమి అంతటికీ కూడా వాడు ప్రభు అవుతాడట. అలాగే కార్తీక పౌర్ణమి రోజున, రేపటి రోజున దీపదానం చేసేటటువంటి వాడు కూడా విష్ణువు యొక్క పాదాలను చేరుకుంటాడు. అంటే ఇవన్నీ ఇలా చేసేస్తే అయిపోతాయరా అంటే ఇవన్నీ చేయటం వల్ల పాపాలు ప్రక్షాళన అవుతాయి, అంతేగాని ముక్తి కలుగుతుందా అంటే పురాణాంతర్గతంగా మనకి ముక్తి కలుగుతుంది, అన్నిటి వల్ల పాపరాహిత్యం అయిపోతుంది, ముక్తి కలుగుతుంది అని చెప్తున్నారు. అంటే ఒక మంచి పని మనం చేయటానికి ఒక పూనిక కోసం మనకి చెప్తున్నవన్నీ కానీ గ్రహించాలి. కానీ మనం ఏదో ఎవరికైనా దీపం ఇచ్చేసి ఇంకా నాకు వెంటనే ముక్తి వచ్చేసింది కదా అనుకుంటే దానికంటే అవివేకం ఏమీ లేదు. మనలో కేవలం ఆ దీపదానం చేయటమే కాదు, దానికి తగ్గట్టుగా మన మానసిక స్థితి కూడా పూర్తిగా మానిపోయిన రోజు వాటి వల్ల ఫలితం ఉంటుంది ఏదైనా సరే. అంటే ఈ ఇచ్చేది కేవలం అది కూడా ఒక కర్మలాగా, అంటే ఇది ఇచ్చేద్దాం, దీంతో మనకి పని అయిపోతుంది, ఇది మనకి ముక్తి వచ్చేస్తుంది, లేదంటే మన పాపాలన్నీ కూడా జీరో అయిపోతాయి, ఇలా చేసిన దానికి ఫలితం ఉండదు. ఆ ఇచ్చేది మనస్ఫూర్తిగా దాన్ని ఒక దానం కింద ఇచ్చి ఆ రకమైనటువంటి మానసిక స్థితిని పొందినటువంటి వాడు ఇచ్చినప్పుడు వాడికి దానికి ఉపయోగం. మనం బాగా చాలా బాగా ఆకలి వేసినప్పుడు తిన్నామనుకోండి ఎలా ఉంటుంది? తృప్తిగా ఉంటుంది. అదే కడుపు నిండా తిన్న తర్వాత బలవంతంగా ఎవరింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు తిను తిను తిని వెళ్ళినప్పుడు తిన్నాం అనుకోండి ఎలా ఉంటుంది? ఏదో వాళ్ళు తినమన్నారు కాబట్టి తింటాం, ఏదో కెలుకుతాం, కానీ ఆ తిన్నదాన్ని ఆస్వాదించం. అదే ఆకలి వేసినప్పుడు వాళ్ళు పెట్టింది వాళ్ళు కేవలం పచ్చడేసి పెట్టినా కూడా చాలా తృప్తిగా ఉంటుంది. అందువల్ల మన మానసిక స్థితి ఇటువంటి దానానికి సిద్ధపడినప్పుడు, నేను ఇది ఇస్తున్నాను, ఎదుర్కొన్నా ఉన్నటువంటి వాడు పరమాత్మ అన్నటువంటి భావంతో నేను దానం చేస్తున్నాను అనేటటువంటి మానసిక స్థితిని పొంది ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు దానికి ఫలితం. అలానే ఇవ్వవద్దు అని కాదు, ఇచ్చినా కూడా అటువంటి స్థితిని పొందినప్పుడు ఇవ్వటం వల్ల దానివల్ల ఉత్తమమైనటువంటి ఫలితం ఉంటుంది. కానీ కేవలం ఇలా చెప్పారు కాబట్టి ఎందుకు లేదు అనుకుంటే కనుక అలా ఉండదు. అలాగే ఇంకా చేయవలసినటువంటి కార్తీక మాసంలో చేయవలసినటువంటి దానాల్లో, కార్తీక పౌర్ణమి నాడు చేయవలసినటువంటి దానాల్లో దీపదానం కాకుండా అంతకుముందు చెప్పారు సాలగ్రామ దానము అని. సాలగ్రామ దానం అంటే, సాలగ్రామం అంటే ఎక్కువగా మనకి విష్ణువు యొక్క దీనిలో అంశలో వచ్చినటువంటివి, ఎందుకంటే గండకీ నదిలో దొరికేవి. అలాగే నర్మదా శాపం గురించి చెప్పాను, నర్మదా బాణం అది శివుని యొక్క దీనికి ప్రతీకగా ఉంటాయి. అయితే లింగదానము అంటే ఒక శివలింగాన్ని దానం చేయటం వల్ల కూడా అనేక జన్మల యందు భోగాల్ని వాడు అనుభవించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి కార్తీక దానములో ఈ లింగదానం అనేటటువంటిది కూడా చాలా విశేషమైనటువంటిది, అలాగే అనంతమైనటువంటి ఫలప్రదము. ఈ కార్తీక మాసంలో చేయకూడనివి కూడా కొన్ని ఉన్నాయి. అవి ఏమిటి అని చెప్తున్నారంటే, పరాన్నమును భుజించుట అంటే ఏదో అయాచితంగా ఎక్కడో భోజనాలు పెడుతున్నారు, అక్కడికి వెళ్ళి భోజనం తినకుండా ఉండటం. మళ్ళీ ఇది గుళ్ళో ప్రసాదం అయితే కనుక దానికి మళ్ళీ వేరేనండి. అయాచితంగా ఏదో ఎవరో దానం చేస్తున్నారు, ఏదో అన్నదానం పెట్టారు, అక్కడికి వెళ్ళి తినేద్దాం, అలాంటివి తినకుండా ఉండడం. ఫంక్షన్ వేరు, ఫంక్షను పెళ్ళో ఏదో వెళ్ళటం అది వేరు. మనకు ఒక్కోసారి చూడండి, మనం ఏదో రోడ్డు మీద ఏదో మజ్జిగ ప్యాకెట్లు ఇస్తుంటారు, ఒక్కోసారి ఏవో పెడుతుంటారు. అలా అయాచితంగా ఏదో ఎవరైనా ఇస్తున్నటువంటి దాన్ని తీసుకోకూడదు అని చెప్తున్నారు. అలాగే తినకూడని వస్తువుల్ని తినటము అంటే ఇది ఎవరికి వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు. కార్తీక మాసంలో ఏమి తినకూడదని సాధారణంగా అందరూ కూడా ఈ మాంసాహారం అన్నీ కూడా వదిలేస్తారు. కాబట్టి అటువంటి వాటిని తినటము. అలాగే శ్రాద్ధాన్నాన్ని తినటం అంటే ఈ పితృకార్యం చేసినప్పుడు ఏం చేస్తారంటే బ్రాహ్మణులు పిలిచి ఒకళ్ళని భోక్తగా పెట్టి ఒకళ్ళని వాళ్ళకి భోజనం పెడతారు. ఈ కార్తీక మాసంలో మాత్రం అలా భోక్తగా ఉండి సేవించడం కూడా తప్పు అని చెప్పి చెప్తున్నారు. అలాగే తిలదానాన్ని గ్రహించడం, నువ్వుల్ని దానంగా తీసుకోవడం. అలాగే అపరిశుద్ధమైనటువంటి భోజనం, పాచిపోయినటువంటి అన్నం, అపరిశుద్ధమైనటువంటి భోజనం, మిగిలిపోయినటువంటి అన్నం, వీటిని కూడా తినకూడదు. అలాగే ఎవడైతే కర్మభ్రష్టుడు ఉంటాడో, అంటే చేయవలసినటువంటి కర్మల్ని ఆచరించినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడి దగ్గర కూడా వెళ్ళి భోజనం చేయటానికి వీలు లేదు కార్తీక మాసంలో. అంటే కర్మల్ని విడిచిపెట్టిన వాడు అంటే మన లెక్కలో హేతువాది అనుకోండి, అంటే భగవంతుని మనం నమ్ముతున్నాం, వాడు నమ్మడు, అటువంటి వాడి దగ్గర భోజనం కూడా చేయకూడదు అంటున్నాడు. అలాగే కార్తీక మాసంలో ఏకాదశి రోజున రాత్రింబవళ్ళు అంటే పొగలు రాత్రి రెండు కూడా భోజనం చేయకూడదు. అలాగే నిషిద్ధ దినములందు ఏ రోజుల్లో అయితే భోజనం చేయకూడదు అని చెప్పబడిందో అవి చెప్పబడేది ఏంటంటే కార్తీక సోమవారాలు చెప్తారు, అలాగే మాస శివరాత్రి చెప్తారు, కార్తీక పౌర్ణమి చెప్తారు. ఈ రోజుల్లో అన్ని చోట్ల కూడా ఉపవసించితే మంచిది అని చెప్పి చెప్తారు. అలాంటి రోజుల్లో భోజనము చేయకూడదు అని చెప్తున్నారు. అలాగే ఏకాదశి రోజున భోజనం చేయరు, రాత్రిపూట కూడా ఏదైనా పలహారం లాంటిది తీసుకుంటారు. ఏకాదశి వ్రతాన్ని పూర్తిగా ఆచరించేటటువంటి వాళ్ళు కేవలం పలహారాన్ని తీసుకుంటారు. కానీ ఈ పురాణాంతర్గతంగా చెప్తుంది ఏంటంటే ముందు రోజు కూడా కేవలం ఛాయానక్తమే చేయాలి కానీ రాత్రి భోజనం చేయకూడదు. నక్తం చేసేవాళ్ళు కూడా, అంటే నక్తం చేసేవాళ్ళు ఏం చేస్తారంటే పొద్దునంతా కూడా ఉపవసించి రాత్రికి భోజనం చేస్తారు. వాళ్ళు కూడా భోజనం చేయకూడదు, కేవలం ఛాయానక్తమే చేయాలట. ఆ ముందు రోజు కూడా ఛాయానక్తం చేయాలట. ఈ ఛాయానక్తం అంటే ఏమిటి అంటే నక్తం అంటే కనుక మీరు పూర్తిగా సాయంత్రం పూట భోజనం చేస్తారు. అంటే చంద్రోదయం అయిన తర్వాత నక్షత్రాలు కనిపించిన తర్వాత భోజనం చేస్తారు మీరు. ఈ ఛాయానక్తం అంటే ఎప్పుడైతే మన శరీరము యొక్క నీడ రెండింతలు అవుతుందో అది ఛాయానక్తము అంటారట. ఆ ఛాయానక్తంలో మన శరీరానికి రిటర్న్ కొలతలు రావట. ఇప్పుడు మధ్యాహ్నం 12ంటికి అనుకోండి అసలు ఏమీ రాదు. మనం నుంచుంటే కానీ మన నెత్తి మీద ఉంటాడు కాబట్టి అది దీన్ని అభిజిత్ ముహూర్తం అని కూడా అంటారు. అందుకే నీడ కింద పడదు అసలు ఎక్కడా కూడా, అది పనికిరాదు. సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ చంద్రుడు అలా అదే సూర్యుడు అలా వెళ్ళిపోతుంటాడు కాబట్టి మీకు పొడవుగా మన నీడ పడిపోతుంటుంది. కాబట్టి ఇది సాయంకాలం అంటే సంధ్యా సమయం ఏదైతే ఉందో ఆ సమయంలోనే భోజనం చేసేయాలట. అలాగే సమస్త పుణ్యాల్ని ప్రసాదించేటటువంటి కార్తీక మాసంలో నిషిద్ధ దినాల్లో ఎవరైతే కనుక భోంచేస్తారో వాళ్ళందరికీ కూడా అనేకమైనటువంటి పాతకాలు వస్తాయని చెప్తున్నారు. అందుకని ఆలోచించి ఈ కార్తీక మాస వ్రతము అనేటటువంటిది చెయ్యాలి. అలాగే ఇంకా కార్తీక మాసంలో చేయకూడని ఇంకేమిటి అంటే తైలాభ్యంగన స్నానము. అంటే మంచిగా నూనె పెట్టుకుని ఇంకా మిగిలినటువంటివన్నీ శరీరానికి ఇవన్నీ వేసుకుని దాన్ని స్నానం చేయటం. అలాగే ఏదైనా మఠంలో కానీ సత్రంలో కానీ వెళ్ళి భోజనం చేయటం, ఇందాక చెప్పాను అయాచిత భోజనాలు అవి చేయకూడదని, అలాంటిది. అలాగే గృహమునందు స్నానము ఇది మనకు కుదరని పని. అంటే ఏదైనా కూడా చెరువులు కానీ బావులు కానీ తటాకాలు కానీ ఏదైనా ఉంటే కనుక అక్కడ స్నానం చేయమని చెప్తున్నారు. అలాగే నిషిద్ధ దినములందు రాత్రిపూట భోజనము, అలాగే వేద శాస్త్రముల యొక్క నింద, ఇవి ఏవి కూడా చేయకూడదు అని చెప్తున్నారు. అలాగే కార్తీక మాసంలో శరీరం సహకరించేటటువంటి వాడు కూడా వేడి నీళ్ళతో కనుక స్నానం చేస్తే కనుక అది కళ్ళుతో చేసినటువంటి స్నానంతో సమానం. కల్లో సారాయి మీద పోసుకున్నట్టు కానీ అది స్నానం చేసిన దాంతో కాదు. అలాగే నదీ స్నానం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే ఈ నదీ స్నానము చేయటము, ఆ గంగాదేవిని ప్రార్థించడము, ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనవి అని చెప్పి చెప్తున్నారు. అలాగే ప్రాతస్నానము ఎవరైతే చేయట్లేదో, కొంతమంది చేయరు, పొద్దునంతా చేయకుండా ఏ సాయంత్రం మధ్యాహ్నం వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు చేస్తుంటారు. అలా చేస్తే కనుక వాళ్ళు నరకంలో అనేకమైనటువంటి ఇబ్బందులు పడి తర్వాత చండాలపు జన్మలన్నీ కూడా పొందుతారట కార్తీక మాసంలో పొద్దున స్నానం చేయలేని వాడు. అలాగే ఆ హరిని ఎవరైతే ధ్యానించకుండా ఈ నెలలు కూడా ఉంటారో వాళ్ళు కూడా అనేకమైనటువంటి కష్టాలకి నష్టాలకి గురవుతారట. అందువల్ల చక్కగా చేయవలసినటువంటి పనులన్నీ కూడా పగలు స్నానం చేసి చేయవలసినటువంటి పనులన్నీ కూడా చేసి మళ్ళీ సాయంత్రం కూడా స్నానం చేసి ఒక దీపాన్ని పెట్టుకుని ఆ శంకరుణ్ణి కానీ హరిని కానీ చక్కగా షోడశోపచారాలతో ఆయన్ని పూజించాలి. ముఖ్యంగా శంకరుణ్ణి పూజించాలి అని చెప్తున్నారు. శంకరుణ్ణి షోడశోపచారాలు అంటారు. అంటే 16 ఉపచారాలు చేయాలి. మనం పిలిచినప్పుడు వాళ్ళని కూర్చోబెట్టడం, ఆహ్వానించడం, ధ్యానము, ఫస్ట్ ధ్యానము, తర్వాత ఆవాహనం వచ్చిన తర్వాత వాళ్ళకి ఆసనం ఇవ్వటం, తర్వాత కాళ్ళు కడగడం, చేతులు కడగడం, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా చేసి షోడశోపచారాలతో ఆయన్ని పూజించాలి. ఇలా చేసిన దీనికి మంత్రాలను కూడా ఇచ్చారు. ఈ స్కాంద పురాణం అంతర్గతంగా వీటికి మంత్రాలను కూడా ఇచ్చారు. ఈ మంత్రయుక్తంగా ఎవరైతే పూజ చేస్తారో, ఆ తర్వాత స్వామివారి యొక్క అష్టోత్తర శతనామాలతో ఎవరైతే పూర్తి చేస్తారో, ఇవన్నీ కూడా చేసినటువంటి వారికి ఆ పరమాత్మ యొక్క అనుగ్రహము, ఆయన యొక్క ఇవి అన్నీ కూడా కలుగుతాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే
ఆ!
కార్తీక మాసంలో చేసేటటువంటి మాసనక్త వ్రతం ఏదైతే ఉందో దీనివల్ల విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే దానివలన సమస్త పాపములు కూడా నశించిపోతాయి. అలాగే చతుర్దశి రోజున, అంటే ఈ చతుర్దశి ఇంకో చతుర్దశి వస్తుంది, 2 చతుర్దశులు వస్తాయి. ఆ రోజున బ్రాహ్మణ భోజనం కనుక పెడితే కనుక వారి యొక్క పితరులందరూ, ఎవరైతే భోజనం పెడతారో వారి యొక్క పితరులు, పెట్టిన వాళ్ళ పితరులు కానీ తిన్న వాళ్ళ కాదు, వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారట. అలాగే ఆ చతుర్దశి తిథి రోజున పితృదేవతలకు చేసేటటువంటి ఏదైనా సరే విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తూ కార్తీక మాసంలో వచ్చేటటువంటి చతుర్దశి రోజున ఉపవాసాన్ని ఆచరించి, ముఖ్యంగా మాస శివరాత్రి అవుతుంది. మాస శివరాత్రి అంటే రెండవ చతుర్దశి. రెండవ చతుర్దశి ప్రతి నెలలో కూడా మాస శివరాత్రి. ఈ నెలలో వచ్చేటటువంటి చతుర్దశి మరీ విశేషమైనటువంటి, ఎందుకంటే శివునికి ప్రీతి కోసం ఈ కార్తీక మాసం అంతా ఉంటుంది కాబట్టి అందుకని పరమ పవిత్రమైనటువంటిదిగా ఆ కార్తీక మాసంలోని మాస శివరాత్రి ఆ రోజున చేసేటటువంటి ఉపవాసం కానీ, ఆ రోజు చేసేటటువంటి పూజ కానీ, వీటన్నిటి వలన విశేషమైనటువంటి ఫలితాన్ని పొంది అటువంటి వాడు కైలాసానికి, అంటే స్వామివారి సన్నిధికి చేరటానికి వాడు అటువంటి అర్హతని పొంది ఉంటాడు. అలాగే పాపములన్నింటినీ కూడా శమింపజేసుకునేటువంటి వాడే వాడు మోక్షమును పొందుతాడు అని చెప్తూ ఈ 14వ అధ్యాయాన్ని విన్నటువంటి వారు, దీన్ని చదివినటువంటి వారు, చెప్పినటువంటి వారు, వారు కూడా వారి సమస్త పాపాలన్నింటినీ కూడా ప్రాయశ్చిత్తం చేసుకున్నటువంటి వారు అవుతారు అని చెప్పి చెప్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.